Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోయింది. మరి ఎప్పటి నుంచో కడుపులో బాధని ఎవరికి చెప్పుకోలేక తీసుకోలేక సతమతమవుతున్న కాంచనకి శుభవార్త అందిందా? పుట్టింటి వాళ్ళు వచ్చి మరి పిలిచారా? అంతులేని ఆనందంలో కాంచన. మరి ఇటు కార్తీక్ దీప కూడా ఆనందించాలని అందరూ కలిసి మరి జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి వెళ్ళాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శౌర్య కార్తీక్ ఇద్దరు మంచం మీద పడుకుని ఉంటారు. నాన్న నాన్న అని చెప్పి పిలుస్తుంది. ఏంటి శౌర్య? నాకు ఒక అనుమానం ఉంది, అది ఆ డౌట్ క్లియర్ చేస్తావా నాన్న అని చెప్పి అంటుంది. నీకు డౌట్లేంటమ్మా, ఏదైనా అడుగు చెప్తాను అంటే, నీకు నేనంటే ఇష్టమా నాన్న? అదేం ప్రశ్న శౌర్య, నువ్వు నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అంటాడు. మరి అమ్మ, మీ అమ్మ అంటేనా? ఆ డౌట్ ఎందుకు వచ్చింది అంటే, మా స్కూల్లో నా ఫ్రెండ్ గీత ఉంది, తను పేరెంట్స్ మీటింగ్కి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిసి వస్తారు. వచ్చినప్పుడు ఇద్దరు చేపట్టుకునే వస్తారు, మళ్ళా నవ్వుతూ మాట్లాడుకుంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరుగా ఫొటోస్ కూడా గీత చూపించింది, చాలా బాగున్నాయి. మీరెప్పుడు మీరెప్పుడూ కూడా అలా నవ్వుతూ వెళ్ళటం నేను చూడలేదు నాన్న అనగానే, చూడు శౌర్య, ఇష్టం అనేది కలిసి చేయి పట్టుకుంటేనో అలా కబుర్లు చెప్పుకుంటేనో ఫోటో దిగితేనో ఇష్టం అనేది కాదు. ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనం ముగ్గురం కలిసి ఒకే దండేసుకుని ఫోటో దిగాం కదా, మరి వాళ్ళకుందా గీత వాళ్ళకి? లేదు నాన్న. మరి మనకుంది కదా, అది నీ మెమరీ కదా, అది చూపించు. అలాగే మరి ఇష్టం ఇష్టం అంటే కలిసి కాయగూరలకు వెళ్ళొచ్చు, తర్వాత కలిసి భోజనం చేయొచ్చు, కలిసి రెస్టారెంట్కి వెళ్ళొచ్చు, ఇన్ని రకాలుగా ఉంటుంది ఇష్టం అనేది. అంతే తప్ప మనుషులకి మనుషులకి మారుతుంది. ఇష్టం అంటే ఇలాగే ఉండాలని ఏం లేదు. అర్థమైందా శౌర్య? అర్థమైంది నాన్న, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న అని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా అదంతా దీప వచ్చి చూస్తున్నా కానీ వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారని అలా ఉండిపోతుంది. ఇంకా దగ్గరికి రాగానే దీపం చూసి, దీప నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పి అడుగుతాడు కార్తీక్. నేను ఇప్పుడే వచ్చాను బాబు అని చెప్పి లోపలికి వస్తుంది. ఇదిగో పాలు తాగి పడుకో, మంచిగా నిద్ర వస్తుంది, రేపు ప్రొద్దుటే లేస్తావు కదా అని చెప్పి అనగానే, లేదమ్మా నేను పాలు తాగను, నాన్నకి ఇచ్చేసేయ్ అని చెప్పేసి నానమ్మ కథ చెప్తానంది, అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంకా వద్దు వద్దన్నా కానీ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దీప మీరు తాగండి పాలు అంటే, నాకొద్దు దీప, నీకే బలం కావాలి, నువ్వే తాగు అని చెప్పి అంటాడు. లేదు నువ్వే తా మీరే తాగండి అంటే ఇంకా నాకు నిద్ర వస్తుంది, దయచేసి ఆ లైట్ ఆఫ్ చేయి దీపా అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి లైట్ ఆఫ్ చేసి పడుకుంటు పడుకుంటాడు కార్తీక్. నిజంగా అమ్మ చాలా బాధపడుతుంది. జ్యోత్స్నని నేను చేసుకోలేదన్న దానికంటే పుట్టింటి వాళ్ళు తనని దూరం పెట్టారని చాలా అలమటించిపోతుంది. తన బాధ నాకు అర్థమవుతుంది. కానీ ఎవరో ఒకళ్ళు అమ్మనొచ్చి పుట్టింటి నుంచి వస్తే బాగుండేదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా దీప కూడా, మీరు మీకు ఎలా నిద్ర పడుతుంది, మీకు నిద్ర పట్టకపోవచ్చు, మీ అమ్మ బాధ పడుతుందని మీకు అర్థమైంది, నాకు అర్థమైంది అని చెప్పేసి అనుకుంటూ దీప కూడా ఇంకా అలా చీకట్లో పడుకుని కార్తీక్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శివనారాయణ జ్యోత్స్నను పట్టుకుని అడుగుతాడు, అసలు క్యాటరింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? అంటే ఏంటనుకుంటున్నావు? మీ తాత ఆ మనవడి దగ్గర తలదించుకోవాలని చూస్తున్నావా, లేకపోతే ఏంటి పని అని చెప్పి అనగానే, అదేంటి తాత అలా మాట్లాడతావు అనేసరికి గట్టిగా మాట్లాడేసరికి దగ్గు వస్తుంది శివనారాయణకి. తాత ఈ మంచినీళ్ళు తాగు అంటే, నాకొద్దు మంచినీళ్ళు నాకొద్దు, ఆన్సర్ చెప్పు అని చెప్పి అనగానే, అవును తాత నేనే ఇచ్చాను, కానీ నీకోసం ఇచ్చాను తాత. నా కోసమా అంటే ఏంటి నీ ఉద్దేశం? అంటే నలుగురిలో అత్తని మనం వదిలేశామని, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోకూడదని అలా చేశాను తాత. ఇప్పుడు క్యాటరింగ్ ఇస్తే మన బావకే మనం సత్యరాజు రెస్టారెంట్కి ఇచ్చామని, వాళ్ళు మనం కలిసిపోయామని అనుకుంటారు కదా తాత, అందుకని. అలాగే నా నిశ్చితార్థానికి బావ అత్త కలిసి వస్తారు, అలాగే దీప క్యాటరింగ్ తీసుకుని వస్తుంది, ఇంటిలో పాది నా ఎంగేజ్మెంట్కి వచ్చినట్టు ఉంటుంది. ముఖ్యంగా మమ్మీ డాడీ వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు, నిన్ను కూడా అడిగారు కానీ నువ్వు రిజెక్ట్ చేశావు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే నువ్వు చెప్పినట్టే నేను బావను వదులుకుని నిశ్చితార్థానికి పెళ్ళికి అంగీకరించాను. మరి నువ్వు కూడా ఈ మనవరాల కోరిక తీర్చాలి కదా తాతయ్య. ఏంటి ఆ కోరిక? అదే నిశ్చితార్థానికి బా అత్తయ్య వాళ్ళు రావాలి, వచ్చి నన్ను ఆశీర్వదించాలి, అదే తాత నా కోరిక. ఇంకా తర్వాత క్యాటరింగ్ వచ్చి బావ వాళ్ళే చెయ్యాలి అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి శివనారాయణ ఏం మాట్లాడకుండా అలా నించునేసరికి, నాన్న నా కోరిక కూడా అదే, మనం తప్ప చెల్లెలికి ఎవరున్నారు నాన్న అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి శివనారాయణ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటండి మామయ్య గారు జ్యోత్స్న అడిగిన దానికి దేనికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు? అదే కదమ్మా, మౌనం అర్ధాంగీకారం అంటారు. తాత అదే చేశారు. క్యాటరింగ్ వద్దని లేదు కాబట్టి నేను బావకి ఫోన్ చేసి క్యాటరింగ్ చేసుకోమని చెప్తాను. మరి పిలుపులు అనేసరికి ఇప్పుడే కదా మమ్మీ చెప్పాను, తాత ఆలోచిస్తారులే, ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారు, మంచి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నా మనవరాలు తక్కువదేం కాదు, నేను ఈ ముసలివాడిని వంచలేకపోయాను, కానీ నా మనవరాలు బాగానే వంచి మాట వినిపించుకున్నట్టు చేసుకుంటుంది, ఇది అంతా నా పోలికే అనుకుంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇంకా దశరథ సుమిత్ర, సుమిత్ర మన జ్యోత్స్న అడిగిన దాని ప్రకారం నాన్న ఒప్పుకుంటారంటావా? ఒప్పుకుని చెల్లెమ్మని పిలిపి పిలుస్తారా? నాకేదో బాధగా అనిపిస్తుంది, ఇది జరిగేటట్టుగా కనిపించట్లేదు అని చెప్పి అన్నాక ఎందుకలా అనుకుంటున్నారు? మావయ్య గారికి ఇష్టం లేకపోతే ముఖం మీదే వద్దు అని చెప్పి జ్యోత్స్నని మనల్ని తిట్టి వెళ్ళిపోయేవారు. కానీ ఆయన అలా చేయలేదు, మౌనంగా వెళ్ళిపోయారు అంటే ఎక్కడో కొంచెం ఆశగా ఉందండి. ఆయన మన కాంచనని పిలుస్తారని నమ్మకం నాకుంది. అవునంటావా? నిజమేనంటావా? నిజంగానే అంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకి కాంచన సుమిత్ర కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వంటింట్లోకి వెళ్ళి మంచిగా స్వీట్ తీసుకొచ్చి తినండి అని చెప్పి అంటుంది. ఎందుకు అనగానే జ్యోత్స్నకి ఎంగేజ్మెంటు ఎలాగూ ఫిక్స్ అయింది, కానీ మన ఇంటి ఆడపడుచు ఈ ఇంటికి వస్తుందంటే నాకు పండగ చేసుకున్నంత ఆనందంగా ఉందండి, అందుకే మీకు స్వీట్ తీసుకొచ్చి ఇస్తున్నాను అనగానే నిజమే సుమిత్ర, నిజంగా నాకు కూడా అన్ని పండుగలు కలిసి వస్తే ఎలా ఉంటుందో కాంచనను చూసి కాంచన ఇంట్లోకి పిలిచి చాలా రోజులైపోయింది. కాంచనతో చిన్ననాటి నా స్నేహం నా మా ఇద్దరం ఎలా ఉండేదో తలుచుకుంటే కన్నీళ్ళు ఒకటే తక్కువ. నిజంగా మీరు కార్తీక్తో మాట్లాడుతున్నప్పుడు నాకు కన్నీళ్ళు తన్నుకొచ్చేయండి. నిజంగా మీరు కూడా అద్దం ముందు ఏడ్చారా? నేను చూస్తానని నాతో పంచుకోలేదా? ఏంటండి మీరు? అను అవును అవును సుమిత్ర, మన అన్న వాళ్ళు మనకు దూరం అయినప్పుడే మన కంటిలో బాధ మనకి గుండెల్లో తన్నుకొస్తుంది. అలా నాకు ఉన్నది ఒక్కగానొక చెల్లెమ్మ. ఆ చెల్లెమ్మని చూసి ఎన్ని రోజులైపోయింది. దానికి అంతే బాధ ఉంటుంది. ఎవరితో పంచుకుంటుంది? కొడుకు కూడా తన మాట వినే రకం కాదు. ఇంకా మనిద్దరమైనా మాట మాట మాట్లాడుకుంటాం. దాని భర్త దాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరితో చెప్పుకుంటుంది? కష్టమైన నష్టమైన తోబుట్టువులతో చెప్పుకుంటుంది. నాతో అన్నయ్య అని ఆప్యాయంగా చెప్పుకునేది. కానీ ఇప్పుడు ఆ చెప్పుకునే భాగ్యం కూడా లేదు కాంచన జో సుమిత్ర అని చెప్పేసి అంటాడు. ఇంకా పోనీలేండి, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి అన్నాక ఇంకా జ్యోత్స్నకి అన్ని రకాల బట్టలు, మెహందీకి సంబంధించినవి ఇంకా అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఇదిలా ఉండగా కార్తీక్ కార్తీక్ దీప పొద్దున్నే రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి వెళ్దామని చెప్పి బయలుదేరి బయటకు వస్తాడు కార్తీక్. ఈ లోపల అనసూయ కాఫీ తీసుకుని వచ్చి కాఫీ తాగు బాబు అని చెప్పి అంటుంది. ఇంకా గుమ్మంలోనే కూర్చుని చాలా బాధగా గుమ్మం వంక చూస్తూ ఉంటుంది కాంచన. తన పుట్టింటి వాళ్ళు ఎవరైనా వచ్చి పిలవకపోతారా అన్న ఆశ. నేను ఎవరికీ పనికి రాలేదా? నా అవసరం ఎవరికీ లేదా? నన్ను ఆ ఇంటి వాళ్ళు పెంచలేదా? నేను లేకుండానే నా అన్నయ్య పెద్ద కూతురికి పెద్ద కూతురన్నా చిన్న కూతురన్నా జ్యోత్స్ననే దాని పెళ్లి జరిపించేసుకుంటాడా? వాళ్ళ మనసుల్లో నా మీద ప్రేమ లేదా అని చెప్పేసి గుండెలు ఒకలాంటి ఫీలింగ్ పెట్టుకుని బాధగా ఆ గుమ్మం వంకే చూస్తూ ఉంటుంది కాంచన, ఎవరైనా వస్తారేమోనని. ఇంకప్పుడు అడుగుతాడు అనసూయని కార్తీక్, ఏంటి ఏంటండి అమ్మ అలా తిన్నగా చూస్తూ ఉంది, ఏమన్నా బాధగా ఉందా, మీతో ఏమన్నా చెప్పిందా అని చెప్పి అనగానే, ఏం చెప్పమంటారు బాబు, పొద్దుటి నుంచి ఆ ఇంటి దగ్గర నుంచి పిలుపు వస్తుందని ఏ ఆడపిల్లైనా ఆశిస్తుంది. ఆ ఇంట్లో గొప్పగా గొప్పింట్లో పుట్టింది, గొప్పింట్లో పెరిగింది, భర్త కూడా మోసం చేసి వెళ్ళిపోయాడు, డబ్బు వదులుకుంది, సౌభాగ్యం వదులుకుంది, ఆస్తులు అన్నీ వదులుకుంది, పుట్టింటి పైన ప్రేమని మాత్రం వదులుకోలేకపోతుంది. ఎంతైనా చెల్లెమ్మ రక్తబంధాన్ని తెంచుకోలేరు కదా, ఆ బంధాలే వేరు అని చెప్పేసి అంటూ ఉంటే కార్తీక్ గుండె ఒక రకంగా అనిపిస్తుంది. నిజంగా అమ్మకి నేనేమీ చేయలేకపోయానా, అమ్మకి పుట్టిల్లు దూరం చేశానా, నా కారణంగానే అమ్మ ఇంత బాధపడుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయమ ఏం చేయాలి అమ్మ కోసం? ఏం చేయడం కాదు బాబు, మీకోసం కాదు, జ్యోత్స్న కోసమా? జ్యోత్స్న కోసం కూడా కాదు, పుట్టింటి పిలుపుల కోసమే ఆశపడుతోంది. వాళ్ళు ఎవరైనా వచ్చి ప్రేమగా కుంకుమ బొట్టు తీసుకొచ్చి నువ్వు రావాలమ్మానని అనే పిలుపు కోసం చూస్తూ ఉంది అని చెప్పి అనగానే, ఇంకా సరే నేను వెళ్ళి మాట్లాడతాను అమ్మతోనని అమ్మా అనగానే కన్నీళ్లు వచ్చినవి తుడుచుకుంటుంది. ఏంటమ్మా పొద్దుటి నుంచి ఇంటికెదురుగా కూర్చుని చూసింది చాలు, ఇంకా ఏంటి బాధపడుతున్నావా అని చెప్పి అంటాడు. ఆ మాటకు వచ్చేసరికి కాంచన, నేనేం బాధపడటం లేదురా అని చెప్పి అంటే, నువ్వు పైకి చెప్తున్నా నీ చుట్టుపక్కల వాళ్ళకి అర్థమవుతుందమ్మా నువ్వు ఎంత బాధపడుతున్నావో అనగానే, తెంచుకుంటే తెగిపోయే బంధం కాదు కదరా అని చెప్పి అంటుంది. అవునమ్మా, నువ్వన్నట్టే వాళ్ళు కూడా ఉండాలి కదా, వాళ్ళకు కూడా నీ మీద అంతే ప్రేమ ఉండాలి కదమ్మా, లేనప్పుడు ఎవరు ఏం చేస్తాం చెప్పు అని చెప్పి అనగానే, అదేరా అదే ఆలోచిస్తున్నాను, అయినా అందరూ కలిసి ఆ క్యాటరింగ్కి తీసుకొచ్చారు, క్యాటరింగ్ తీసుకొచ్చి ఆ జ్యోత్స్న మళ్ళా మనకి ఈ రెండు కుటుంబాలకు గొడవ పెట్టాలనే కదా, అసలు అది క్యాటరింగ్ తీసుకురావడం ఏంటి, మనం ఎందుకు క్యాటరింగ్ చేయాలి, వద్దు నువ్వు క్యాటరింగ్ ఏం చేయొద్దు అని చెప్పేసి అంటుంది. క్యాటరింగ్ వద్దంటే ఏంటమ్మా, క్యాటరింగు వద్దంటానికి వాళ్లే కదా వాళ్ళంతలో వాళ్ళు వచ్చి ఇచ్చారు అని చెప్పి అనగానే, ఇచ్చారు కానీ ఇంటికి వెళితే ఎలా మాట్లాడారన్నావు, మరి ఇదంతా చూసి మళ్ళీ నువ్వు క్యాటరింగ్ చేద్దాం అనుకుంటున్నావా అనగానే, వాళ్ళేమి నాకు కన్ఫర్మేషన్ కాల్ ఇవ్వలేదు కదమ్మా, వాళ్ళు ఒకవేళ క్యాటరింగ్ చేయమంటే చేస్తాము, లేదు వద్దంటే కనుక డబ్బులు ఇచ్చేస్తాము, అంతకంటే ఏముంటుంది, ఏం చేద్దాంరా, ఆ జ్యోత్స్న మనందరం కలిసి పనివాళ్ళలాగా దాని ఎంగేజ్మెంట్కి వెళ్ళాలని కోరుకున్నట్టుంది, అది ప్రేమ వలకబోసి వచ్చి అత్త అత్త అంటుంటే ప్రేమ చూపించిందేమో అనుకున్నాను, కానీ అది పగ చూపిస్తుందని అనుకోలేదు, మా నాన్న లాంటి పగరా దాంది, నువ్వు చేసుకోలేదని నిన్ను నన్ను అందరినీ అవమానించాలని అది క్యాటరింగ్ ఇచ్చింది, ఏం పర్వాలేదులే అమ్మా, ఇప్పుడు ఇవ్వంగానే మనం ఏం చేసేయట్లేదు కదా, ఆ ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్ రావాలి కదా అనగానే వెంటనే ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తుంది చూడరా అనగానే ఫోన్ తీయంగానే జ్యోత్స్న ఫోన్ చేస్తుందేంటి అని మాట్లాడండి, ముందు స్పీకర్ ఆన్ చేయి అదేం మాట్లాడుతుందో అని చెప్పి అనగానే స్పీకర్ ఆన్ చేసి పెడతాడు. ఇంకా బావా క్యాటరింగు కన్ఫర్మ్ చేసుకో, క్యాటరింగ్ మీరే చేయాలి అర్థమైందిగా అనగానే క్యాటరింగా మేము అని అనగానే దీప వెంటనే చేస్తాం జ్యోత్స్న చేస్తాం, కన్ఫర్మా దీప, ఖచ్చితంగా, ఒకసారి ఆర్డర్ తీసుకున్నాక మా సైడ్ నుంచి మేము ఎప్పుడు క్యాన్సిల్ చేయం, అది మీ సైడ్ నుంచి ఉంటే తప్ప మేమేం చేయలేము, చాలా వెరీ గుడ్ దీప కమిట్మెంట్కి అని చెప్పేసి అంటుంది. ఇంకా మాట్లాడకుండా ఫోన్ కట్ చేసేస్తుంది. చూసావా చూసావా మళ్ళా క్యాటరింగ్ అని చెప్పేసి అంటుంది. ఏమైందమ్మా ఆర్డర్ చేయటం, దీప నువ్వు కూడా ఏంటి ఆర్డర్ చే అది తీసుకుందాం అంటున్నావు? అవునత్తయ్య, ఇప్పుడు మనం తీసుకోవటం వలన ఆ క్యాటరింగు వాళ్ళకి మనకి మధ్య బంధం పెరుగుతుందే తప్ప బంధం తరిగిపోదు. అయినా రెండు కుటుంబాలు కలవాలని కోరుకునేటప్పుడు ఒకవేళ వాళ్ళు ఇచ్చారు మనలో మనకే ఇచ్చారు అనుకుంటారు కదా జనాలందరి దృష్టిలో అని చెప్పేసి సర్దిముచ్చే పని చెప్తుంది. ఇంకా అలాంటప్పుడు కార్తీక్ కూడా అవునమ్మా, ఈ జ్యోత్స్న రెస్టారెంట్ ద్వారా మన సత్యరాజు రెస్టారెంట్కి వచ్చిన ఆర్డర్ వలన మన రెప్యుటేషన్ బాగా పెరుగుతుంది, మన ఫుడ్ అందరూ తింటారు, మనకి మనకి ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి, అది తట్టుకోలేకే కదరా ఆ తాతయ్య మనవరాలు నిన్ను ఆడుకుందామని ఏ రకంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారు, నీ ఎదుగుదల వాళ్ళకి నచ్చటం లేదురా, చేతులు కట్టుకుని వాళ్ళ ముందు జాబ్ చేస్తూ ఉంటే జీతం కూడా ఇవ్వకుండా కొన్ని రోజులు అయ్యాక గెంటేద్దామని చూస్తున్నారు, అది వాళ్ళ ప్లాను అని చెప్పేసి అంటుంది. లేదులేమ్మా, మనంతలో మనం కష్టపడి సంపాదించుకుంటాం కదా, వాళ్ళెవరో ఏదో చేస్తారని మనం చూస్తూ ఉంటామా అని చెప్పేసి అనగానే, అయినా ఇంకా ఏముందిరా, పిలుపులు అనేది లేదు, వాళ్ళు వచ్చి పిలుస్తారన్న ఆశ కూడా నాకు లేదు, వస్తారని కూడా నాకు లేదు అని చెప్పేసి అంటుంది. అనగానే అయినా మా అన్నయ్య ఎంత బాధపడుతున్నాడు చెల్లిని పిలవలేదని చెప్పేసేసి అని చెప్పి అనగానే కార్తీక్ కూడా నిజంగా మామయ్య మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి మామయ్యది అని చెప్పి అనే లోపల ఇంకా దీప కార్తీక్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే గుమ్మంలో వచ్చి ఇంకా సుమిత్ర దశరథ నించుని ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మరి కాంచన. ఆనందం బల్బులాగా వెలిగిపోతూ ఉంటుంది. అరే కార్తీక్, నా కోసం నా అన్నయ్య వచ్చాడు, మా వదిన వచ్చింది, అన్నయ్య వదిన అక్కడే నిలబడిపోయారే, నా కోసమే వచ్చారా అని చెప్పేసి సంతోషంతో అడుగుతూ ఉంటుంది. ఇంకా నీకోసమే వచ్చామమ్మా అని చెప్పి అనగానే పారిజాతం కూడా వచ్చి నించుంటుంది. కాంచన వీళ్ళిద్దరే కాదు, సాక్షాత్తు మీ నాన్న కూడా వచ్చారు అని చెప్పి అనగానే సుమిత్ర పక్కకు తప్పుకుని శివనారాయణకి కొంచెం ప్లేస్ ఇస్తుంది. ఇంకా శివనారాయణ కూడా కాంచనని చూసి లోపలికి అడుగుపెట్టి లోపలికి వస్తారు. నాన్న అని చెప్పేసి చాలా ఆనందపడిపోతుంది కాంచన. ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయాలి కాబట్టి అందరినీ కూర్చోబెట్టి దీప లోపలికి వెళ్ళి కాఫీ తీసుకొస్తానని చెప్పి వెళ్తుంది. ఇంకా శివనారాయణ, సుమిత్ర, దశరథ అందరూ కూర్చుని ఎలా ఉన్నావు కాంచన అని చెప్పి అనగానే చాలా సంతోషంగా ఉన్నాను, ఇప్పటి వరకు పడిన బాధంతా నాకు పోయింది. నా నాన్నని, నా అన్నయ్యని, నా వదినని చూడంగానే నాకు మళ్ళా ప్రాణం లేచొచ్చినంత పని అయింది అని చెప్పి అనగానే చాలే, నా మనవరాలు జ్యోత్స్న మిమ్మల్ని పిలవకపోతే నాతో మాట్లాడననింది, అందుకే ఇంటి గుమ్మం ఎక్కాల్సి వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి కాంచన అంటే నాన్న జ్యోత్స్న పిలిస్తే తప్ప మీరెవరు పిలవాలనుకోలేదా నాన్న అని చెప్పి అంటుంది. అంటే ఏంటి నీ అర్థం, జ్యోత్స్న పిలుస్తుందంటేనే నేను వచ్చానన్నా అని చెప్పాను. కానీ ఇవన్నీ ఎందుకు నాన్న, మనం పిలవాలనుకున్నాం, పిలవడానికి వచ్చాం, పిలిచేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి కాంచనని ఇంకా సుమిత్ర బొట్టు పెట్టి నా కూతురికి ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాం వదిన, మీ ఇంటిలో పది తప్పకుండా వచ్చి నా కూతుర్ని ఆశీర్వదించండి అని చెప్పేసి అనగానే తప్పకుండా వస్తాం వదిన, ఏం కార్తీక్ నువ్వు కూడా దీప అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా దీపక్ కూడా బొట్టు పెట్టి ఆహ్వానిస్తుంది. ఇంకా అందరూ కూడా ఇంకా కాఫీ తీసుకురాము అనగానే వద్దు అంటాడు శివనారాయణ. అదేంటి తాత తాతయ్య తాతగారు ఇంటికి వచ్చిన వాళ్ళు కనీసం కాఫీ కూడా తాగకపోతే ఎలా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అందరు కాఫీ తాగి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటే చిన్నపిల్లలాగా సుమిత్ర దశరథ మాట్లాడుకుంటుంటే శివనారాయణకి నేను ఏం తప్పు చేశానా, ఎందుకు వీళ్ళిద్దరి బంధాన్ని ఆపుతున్నానా అన్నట్టు అనుకుంటూ ఉంటారు. ఇంకా జ్యోత్స్న మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. వీళ్ళంతా వస్తారు కానీ నా ఎంగేజ్మెంట్ మాత్రం జరగదు, జరిగిన పెళ్ళి మాత్రం జరగదు. ఈ తంతంతా దీప చేతుల మీదుగానే ఆపేలాగా ప్రయత్నాలు మొదలుపెట్టేశాను. ఇంకా దీప, నిన్ను ఈ జన్మలో ఈ ఇంట్లోకి రానిచ్చే భాగ్యం ఉండదు. ఎందుకంటే నాకు మా వాళ్ళు ఎప్పటి నుంచో పెళ్ళి పెళ్ళి అంటుంటే ఒప్పుకోను ఒప్పుకోనని చెప్పి ఇన్నాళ్ళకి పెళ్ళికి ఒప్పుకున్నాను. మరి అలాంటి పెళ్ళిని నీ చేతుల మీదుగా నువ్వు ఆపేస్తానంటే మరి ఇంట్లో వాళ్ళకి నీ మీద నీ మీద ఒపీనియన్ ఎలా ఉంటుంది? అందుకే ఇలాంటి ప్రయత్నం మొదలుపెట్టాను. పాపం దీప బావ నేను పెళ్ళికి రెడీ అయ్యానంటే నమ్ముకుంటున్నారు. ఎలా నమ్ముకుంటున్నారు అసలు? నిజంగా వీళ్ళకి నమ్మాలని ఎలా అనిపించింది, ముఖ్యంగా బావకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అందరూ కలిసి ఆనందంగా గడిపిన తర్వాత ఇంకా బయలుదేరి వెళ్తూ ఉంటే కాంచన దీప ఇద్దరు కూడా సుమిత్రకి పారిజాతానికి వచ్చి బొట్టు పెట్టి మరి పళ్ళు జాకెట్ ముక్క ఇచ్చి సా జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి తప్పకుండా రావాలి వదిన అని చెప్పి అనగానే నా మేనకోడల్ని ఎత్తుకుని పెంచాను, దాని ఎంగేజ్మెంట్ అంటే రాకుండా ఎలా ఉంటాను సుమిత్ర అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటే ఇంకా శౌర్య అప్పుడే లోపల నుంచి వచ్చి ముద్దుల తాత అని చెప్పి దగ్గరికి వస్తుంది. ఏంటే నువ్వు స్కూల్కి వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నావా, ఏంటి జోకి పెళ్ళా, అయితే మేమందరం వస్తాం, నేను చాలా పట్లంగా వేసుకుంటాను అని చెప్పేసి ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శివనారాయణ కూడా శౌర్యతో మంచిగా ఇంకా బాగా మాట్లాడుతుంటాడు. ఇప్పుడు నీకు ఎలా ఉంది ఒంట్లో? బాగానే ఉంది తాత అని చెప్పేసి అంటుంది. స్కూల్కి వెళ్ళలేదా? హాఫ్ డే స్కూల్స్ కదా తాత అని చెప్పేసి అంటుంది. సరే సరే ఉండొచ్చు కదా తాత, నాతో కొంచెంసేపు ఆడుకోవచ్చు కదా అని చెప్పి అడగంగానే చాలా పనులున్నాయి, మీ జోకి పెళ్లి చేస్తున్నావు, ఆ పెళ్లిలో నువ్వు బాగా వచ్చి ఆనందంగా ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి అనగానే తప్పకుండా వస్తాను తాత అని చెప్పేసి అంటుంది. ఇంకా బయలుదేరదామా అమ్మమ్మ తాతయ్య అని చెప్పి సుమిత్రని దశరథుని కూడా చాలా ప్రేమగా మాట్లాడిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గౌతమ్కి ఫోన్ చేస్తుంది జ్యోత్స్న. గౌతమ్ మరి ఎప్పుడు బిజీగానే ఉంటాడు కదా అమ్మాయిలతో, వేరే గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ టైంలో జ్యోత్స్న ఫోన్ చేయంగానే కంగారు పడిపోతూ, ఏంటి జ్యోత్స్న ఈ టైంలో చేసావు అంటే ఏంటి, ఈ టైంలో చేయకూడదా, ఫలానా టైం అని చెప్పి ఏమైనా ఉంటుందా అని చెప్పి అంటుంది. నువ్వు భలే మాట్లాడుతావు జ్యోత్స్న, నేను ఈ టైము అంటే ఇలా చేసావేంటినని. ఏం కాదు, ఇంకా మన ఎంగేజ్మెంట్కి వన్ డేనే ఉంది కదా, ఎంతవరకు వచ్చాయి మీ పనులన్నీ అని అడుగుదామని చేశాను. అయినా పర్వాలేదు, బాగానే ఇన్వాల్వ్ అవుతున్నట్టున్నావు. అదే మమ్మీ డాడీ వాళ్ళు అన్ని డ్రెస్సెస్ అన్నీ తెప్పించారు, మరి నీకోసం మీ మమ్మీ డాడీ వాళ్ళు ఏం తెప్పించారు, ఎలా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు అని చేద్దామని మాట్లాడుతున్నాను. ఇంకా పక్క నుంచి ఆ అమ్మాయికి సైగ చేస్తాడు, అస్సలు మాట్లాడొద్దు అని. ఇంకా జ్యోత్స్నతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, త్వరలోనే మనిద్దరం భార్యాభర్తలం కాబోతున్నాం, ఏంటి జ్యోత్స్న ఫ్యూచర్ ఇంకా ప్లాన్స్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకురా, నిన్ను నేను జస్ట్ క్యాజువల్గా ఈ ప్లాన్లో ఒక బొమ్మలాగా, ఒక తోలుబొమ్మలాటలాగా నిన్ను ఆడిస్తాను అంతే. జస్ట్ నువ్వు నిజంగానే అనుకుంటే ఎట్లా, భావన కాదు నిన్నెలా పెళ్లి చేసుకుంటాను, అంత ఈజీగా భావన మర్చిపోతానా నేను అని చెప్పేసి అనుకుంటూ మనసులోనే చూద్దాం గౌతమ్ ఎలా ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు ఇవాళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అవునా, ఒక్కదానివే ఉన్నావా, ముందే చెప్పొచ్చు కదా, నన్ను రమ్మంటే నేను వచ్చేవాడిని కదా. ఏం మాట్లాడుతున్నావు అంటే ప్రైవసీ ఉంటుంది కదా, మాట్లాడుకునేవాళ్ళం కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సుమిత్ర, దశరథ అందరూ కలిసి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తారు. కార్తీక్, నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఈరోజు నాకు ఎంత బాధను, గుండెల్లో ఉన్న బాధని పోగొట్టారు. మా నాన్న, మా అన్నయ్య, మా వదిన రావటం చూస్తుంటే అర్థమవుతుందమ్మా నువ్వెంత ఆనందంగా ఉన్నావో. కానీ ఈరోజు వాళ్ళు వస్తారని అనుకోలేదు, ఒక మెట్టు దిగి వచ్చారమ్మా. ఆ సంతోషం, నీ సంతోషాన్ని చూడగలిగాం. అవునత్తయ్య గారు, నిజంగా మీ సంతోషానికి తాతగారు, సుమిత్ర గారు, దశరథ గారు రావటం చాలా సంతోషం వేసింది. మనం ఖచ్చితంగా జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి వెళ్ళాల్సిందే. ఏంటి దీప, వాళ్ళు వచ్చి పిలిస్తే మనం వెళ్ళిపోతామా అంటే? అదేంటండి అలా మాట్లాడతారు, జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి వెళ్ళి తీరాల్సిందే.
మేమంటే క్యాటరింగ్ చూసుకుంటాము, మీరు మీ అమ్మగారు అక్కడ వెళ్ళి తనకి అక్షంతలు వేసి ఆశీర్వదించి రావాలి కదా అని చెప్పేసి అంటుంది. చూద్దాంలే ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇంకా అనసూయ వచ్చి, చెల్లెమ్మ నీ ముఖం చూస్తుంటే నాకే చాలా సంతోషంగా ఉంది, పోనీలేమ్మా పూచిక పుల్లలాగా పోయింది నీ బాధ అంతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.